చూడండి. <laughs> హలో ఫ్రెండ్స్, మా చెట్టు మామిడికాయలు కోయించాను. ఇలా ముగ్గాయి పళ్ళన్నీ. చూడండి ఎంత పెద్ద పండు మ్యాంగోస్. ఇప్పుడు ఏవేవో అన్నీ స్ప్రే మందులు స్ప్రే చేసేసి కదా అమ్ముతున్నారు. మనం ఇంట్లో ముగ్గించుకున్నవి తృప్తిగా తినొచ్చు. ఇలాగా పండు కోసాను, ఇలా పీలర్ తోటి పొట్టు తీసేసి ఇలా తీసేసి ఇలా ముక్కలు కోసుకున్నాను. మన చెట్టు పండు కదండి, మనకెంతో బాగుంటుంది. మా చెట్టు పళ్ళు మీతో షేర్ చేసుకోవాలని ఇలా వీడియో పెట్టాను. చాలా తృప్తిగా ఉందండి, బాగుంది. చాలా తీయగా, ఎంత తీపిగానూ ఉంది. ఇవేమీ చల్లకుండానే, మందులు అవి స్ప్రే చేయకుండానే మనం ఇంట్లో ముగ్గించుకున్న మ్యాంగో. నేను మీకు కూడా ఇవి చూపించాలని అనిపించింది, చూపిస్తున్నాను. చాలా పళ్ళు పండాయి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.